నెల్లూరులో సోమవారం శాంతియుతంగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్న మున్సిపల్ కార్మికులపై రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యానికి, దుర్మార్గ చర్యలకి ఒడిగట్టింది. విచక్షణారహితంగా మగ పోలీసులు మహిళా కార్మికులపై లాఠీచార్జ్ చేయడం, మహిళలు చెప్పుకోవటానికి వీల్లేని ప్రాంతాల్లో బూట్కాళ్లతో, లాఠీలతో కొల్లబడవటం సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉన్నటువంటి ఘటనని A P municipal workers and employees federation C I T U రాష్ట్ర కమిటీ ఖండిస్తున్నది. మున్సిపల్ మంత్రి నారాయణ గారు సింగపూర్ వెళ్ళారు. కానీ నెల్లూరు నగరాన్ని ఒక ప్రయోగశాలగా, ప్రపంచ బ్యాంకు వేదికగా సంస్కరణల పేరుతో కార్మికుల్ని నట్టేట ముంచుతూ పట్టణ ప్రజానీకం మీద భవిష్యత్తులో ఎడాపెడా యూజర్ ఛార్జీల భారంతో ఇబ్బందుల్లోకి నెట్టేటువంటి వర్క్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని ఆపండి మహానుభావ అని కార్మికులు కోరుతా ఉన్నారు. కార్మికుల కోరికను మన్నించడం మానేసి, కార్మికులతో చర్చించడం మానేసి దుర్మార్గపూరితంగా ఏకపక్షంగా వర్క్ అవుట్ సోర్సింగ్ పేరుతో, అంటే కార్మికుల్ని మున్సిపాలిటీల నుంచి గెంటేయటం, కంపెనీ కార్మికులుగా మార్చటం, ఉద్యోగ భద్రత లేకుండా చేయటం, పిఎఫ్ ఈఎస్ఐ నిధులకి గ్యారంటీ లేకుండా చేయటం, రేపు వచ్చేటువంటి కాంట్రాక్టర్లు అసలు ఈ కార్మికులను పెట్టుకుంటారో తీసేస్తారో తెలియనటువంటి పరిస్థితి, ఇప్పుడు ఇచ్చేటువంటి జీతాలు ఇస్తారో ఎవరో తెలియనటువంటి పరిస్థితి. ఒక పారిశుద్ధ్య కార్మికులే కాదు, మొత్తం అన్ని సెక్షన్ల కార్మికుల్ని తాకట్టు పెట్టే పాత్రలో తెచ్చిన విధానాల్ని ఆపమని శాంతియుతంగా పోరాడుతున్న కార్మికులపై పోలీసు జులుం ప్రదర్శించడం హేయమైన చర్య, సిగ్గుమాలిన చర్య. ఇటువంటి చర్యల్ని విడనాడకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టాల్సి వస్తుంది. ప్రభుత్వం ఎప్పటికైనా మహిళలపై దాడి చేసినటువంటి మగ పోలీసుల్ని, అట్లాగే అందుకు ప్రోత్సహించినటువంటి సిఐ శ్రీనివాసరావులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి, వారి మీద కేసులు నమోదు చేయాలి. ఈ చర్యలు నిరసిస్తూ మంగళవారం, బుధవారాల్లో అన్ని మున్సిపల్ పట్టణాల్లో మస్టర్ పాయింట్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని A P municipal work employees federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపునిస్తున్నది. అట్లాగే గురువారం, శుక్రవారాల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి అన్ని పట్టణాల్లో నిరసన కార్యక్రమాలు, ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించాలని కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని, ప్రభుత్వం యొక్క దుర్మార్గ చర్యల్ని ప్రతి ఒక్కరూ సభ్య సమాజం ఖండించాలని విజ్ఞప్తి చేస్తాం. కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం.